జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మేనిఫెస్టో విడుదల చేసుకుంటూ మాట్లాడిన మాటలైనా, తర్వాత తాను ప్రకటించిన మేనిఫెస్టోలోని అంశాలైనా, ఇవన్నీ చూసిన తర్వాత జగన్ నిజంగా నీ నిజాయితీకి హ్యాట్సప్ అబ్బా, నిజంగానే హ్యాట్సప్ నీ నిజాయితీకి. రాజకీయ నాయకులు అంటేనే అడ్డదిడ్డమైన హామీలు ఇస్తారని, అడ్డదిడ్డమైన మాటలు మాట్లాడతారని, అంతా కూడా అన్యాయంగా అధర్మంగా ఉంటారు అని చెప్పి జనాలందరికీ ఒక అభిప్రాయం ఉన్న వేళ ఏదో ఓట్ల కోసం నానా మాటలు మాట్లాడతారు, నానా గడ్డి గరుస్తారు అని చెప్పి ఇటువంటి అంచనా ఉన్న వేళ అవన్నీ పటాపంచలు చేసుకుంటూ పైపెచ్చు అటువైపు నీ మీద అందరూ కనుక విపక్షాలందరూ కలిపి వస్తూ కూటమిగా అలివి కాని హామీలు పట్టపగలే సుక్కలు చూపించే విధంగా హామీలు ఇస్తూ ఉంటే నీవు మాత్రం నిజాయితీగా నేను అవన్నీ ఇవ్వలేను, ఉన్న పథకాలన్నీ కొనసాగుతాయి, అవి కొన్నిటికి ఎక్స్పాన్షన్కి వెళ్తాను అని చెప్పి ఏం చేయగలుగుతారో, ఏది పాసిబుల్ అవుతుందో, ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ అన్న దృష్టిలో పెట్టుకొని ఏదైతే సాధ్యమవుతుందో ఆ హామీలు మాత్రమే ఇచ్చారు చూడండి. నిజంగానే సరే, ప్రజలు పట్టపగలు సుక్కలు చూపించే వాళ్ళ వైపు నిలబడతారా? పట్టపగలు సుక్కలు చూపించడం సాధ్యం కాదు అని చెప్పి నిజాయితీగా ఏమేం చేయగలుగుతామో చెప్పే వాళ్ళ వైపు నిలబడతారా అన్నదానికి కాలం సమాధానం చెప్పాలి. అండ్ అదే సమయంలో చంద్రబాబు ఏ విధంగా పట్టపగలు సుక్కలు చూపెడుతున్నారో చాలా క్లియర్గా వివరించారు. చంద్రబాబు సూపర్ 6కు దాదాపు 1,30,000 కోట్ల రూపాయల వరకు ఏ విధంగా ఏమంటారు 1,30,000 కోట్ల రూపాయలు ఏడాదికి ఏ విధంగా ఖర్చు అవుతుంది అని, అండ్ జగన్ కంటిన్యూ చేసే పథకాలు ఇంకో 30,000 కోట్ల రూపాయలు తీసేసే పరిస్థితి ఉండదు అని చంద్రబాబు చెప్పేదాని ప్రకారం 1,70,000 కోట్ల రూపాయలు అసలు ఇంపాసిబుల్. అటువంటివి నేను అధర్మ యుద్ధం చేయలేను, మోసం చేయలేను, కళ్ళ ముందు కనిపిస్తున్నాయి, మోసం చేయడం నేను చేయలేనని చెప్పారు. పింఛన్ 4,000 రూపాయలు ఇవ్వలేనన్నారు, 3,500 ఇస్తాం, అది కూడా 28, 29లో 2 సార్లు ఇస్తాం. నేను మామూలు విషయమా? 3,000 రూపాయలు ఇంటి దగ్గర పింఛన్ ఇవ్వడమైనా కానీ చాలా ఎక్కువ ఇప్పటికే. అదే కొనసాగుతే 28లో మాత్రం పెంచుతానన్నాడు చాలా నిజాయితీగా. చంద్రబాబు 4,000 ఇస్తానంటే సాధ్యం కాదు, సాధ్యం కాదు, కేవలం మోసం చేసేకే ఏ విధంగా సాధ్యం కాదో కూడా చెప్పారు. మనం ప్రతిదీ వివరంగా మాట్లాడుకుందాం. సాధ్యం కాదు. రైతు భరోసా ఎంత పెంచాలో అంతే పెంచి ఇవ్వగలుగుతానన్నారు. రైతు రుణమాఫీ ఇంకా చేయలేను అన్నట్టే, అది ఇంపాసిబుల్ అని ఆయన ఒక అండర్స్టాండింగ్కి వచ్చారేమో. ఏవి కూడా గాలిలో మేడలు కట్టలేదు, భూమి మీద మాత్రమే మేడలు కట్టారు, ఇల్లు కట్టారు, భూమి మీద మాత్రమే జనాలను ఉంచుతూ మేనిఫెస్టో ఇచ్చారు. నిజాయితీ వైపు జనాలు నిలబడాలనుకంటే అదిగో జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఒక నిలువుటద్దంలో కనిపించారు రాజకీయాల్లో. అసలు ఎట్లా పాసిబుల్ అవుతాయి? ఇంతకు మించి ఇప్పుడు జగన్ గారు ఇవ్వాలి అన్న తలకు మించిన భారమే, తలకు మించిన భారమే. మరి దీన్ని జనం ఏ విధంగా రిసీవ్ చేసుకుంటారు అన్నది వాళ్ళ ఇష్టం. ఇంకా అండ్ విపక్ష కూటమి ఇంక ఏ విధమైనటువంటి గాల్లో మేడలు కడతాదో వాళ్ళ ఇష్టం, జనాలు ఎంతవరకు నమ్ముతారో వాళ్ళ ఇష్టం. బట్ జగన్ అయితే మోసం అధర్మం కాకుండా నిజాయితీ వైపే నిలబడాలి, చేసేది మాత్రమే చెబుతాను అని చెప్పి ఇటువైపు నిలబడ్డాడు. ఇంకా 30వ తేదీన 29వ తేదీన వాళ్ళ మేనిఫెస్టో కూడా రాబోతుందట. అసలు ఇప్పుడు ఇచ్చిన సూపర్ సిక్సే సాధ్యం కాదు, ఇప్పుడు ఈ సూపర్ సిక్సే సాధ్యం కాదు, ఇంకా మిగతా ఇంకా సాధ్యంగానే ఏం హామీలు ఇచ్చినా ప్రజలను మోసం చేసినట్లే. బట్ జగన్ అయితే చాలా నిజాయితీగా చెప్పారు. విజయమా వీర స్వర్గమా అన్నది రాబోయే రోజుల్లో జనం సమాధానం చెప్పాలి. కానీ ఒక రాజకీయ నాయకుడిగా మాత్రం ఒక క్రెడిబిలిటీని, ఒక నిజాయితీని నిలబెట్టుకోవడంలో జగన్ మాత్రం 100కు 100 మార్కులు వేయించుకున్నారు.